Anakapalli జిల్లా పాయకరావుపేట పరిధిలోని రాజయ్యపేటకు చెందిన మత్స్యకారులను ఎమ్మెల్సీ మాజీ మంత్రి Botsa Satyanarayana, మాజీ మంత్రి Gudivada Amarnath పరామర్శించారు. మత్స్యకారులు పొట్టకొట్టే కంపెనీలు ఏర్పాటు చేయడం సరికాదని వారన్నారు. ప్రభుత్వాలు ఉండేది ప్రజలను చంపడానికి కాదని, వారిని కాపాడాలని పేర్కొన్నారు. గతంలో వంగలపూడి అనిత ఈ ప్రాంతంలో పరిశ్రమల ఏర్పాటుకు వ్యతిరేకించి ఇప్పుడు ఎందుకు మద్దతు ఇస్తున్నారో చెప్పాలని Botsa Amarnath డిమాండ్ చేశారు. ఎట్టి పరిస్థితుల్లోనూ బల్క్ drugs పార్క్ ఏర్పాటు చేయనివ్వమని నేతలు వారికి భరోసా కల్పించారు.
చేస్తున్నటువంటి బల్క్ డ్రగ్ పార్క్ కి మేము వ్యతిరేకంగా ఉన్నాం. మాకు ఆ పరిశ్రమని, ఆ పార్క్ ని ఇక్కడ ఏర్పాటు చేయడానికి వీల్లేదని చెప్పి వారు జగన్మోహన్ రెడ్డి గారికి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. వారు అప్పుడే జగన్మోహన్ రెడ్డి గారు వారితో మాట్లాడినప్పుడు చెప్పారు, ఏదైతే ప్రజలు అక్కడ ఏదైతే కోరుకుంటున్నారో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దానికి మీకు సహకారం అందిస్తుంది, మీకు సంఘీభావంగా ఉంటది, మీ అండగా నిలబడి పోరాటం చేస్తుంది అన్నటువంటి విషయాన్ని కూడా వారు చెప్పడం జరిగింది. వారికి సంఘీభావం తెలియజేయమని చెప్పి పార్టీ అధ్యక్షులు వారు ఆదేశించడం జరిగింది. అందులో భాగంగానే ఈ రోజు రాజీపేట రావడం, వారందరితో కూడా చర్చించడం, వారికి పార్టీ అండగా నిలబడుతుంది అన్నటువంటి ఒక భరోసాని కల్పించడం, తప్పకుండా వారు ఏదైతే నినదిస్తా ఉన్నారో, ఏదైతే దీనికి వ్యతిరేకంగా పోరాటం చేస్తా ఉన్నారో ఆ పోరాటానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర స్థాయిలో మద్దతు పలుకుతుంది అనేటువంటి మాటను కూడా ఇప్పుడే పెద్దలు Botsa Satyanarayana గారు ప్రకటించడం జరిగింది. ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు కూడా చూసాం. ఈ గ్రామానికి రావడానికి ఎన్ని ఆంక్షలు పెట్టారు, ఎన్ని ఇబ్బందులు పెట్టారు, ఎంతమంది రావాలన్నటువంటిది అంకె అంకె కూడుకొని నలభై మంది, నలభై ఐదు మంది అని చెప్పి ఎక్కడికక్కడ అడ్డగించి ఇబ్బంది పెట్టినటువంటి పరిస్థితులు కూడా చూసాం. మేము ఇక్కడ రాజకీయం చేయడానికో లేదా ఇక్కడ గొడవ పడ్డానికో లేదా వారిని ఆ ప్రేరేపించడానికో రాలేదు. కేవలం వారికి సంఘీభావం తెలియజేయడానికి ఇచ్చేసాం, వారికి సంఘీభావం తెలియజేసాం, వారిలో ఒక భరోసాని కల్పించాం, నమ్మకాన్ని కల్పించాం.
మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు పెద్దలు Botsa Satyanarayana గారి నాయకత్వంలో మేమందరం ఇక్కడికి వచ్చాం.
గట్టిగా.
చాలా దుర్మార్గమైన పరిస్థితి ఈ ప్రాంతంలో ఉంది. ఇప్పటికే చాలా ఫార్మా ఇండస్ట్రీస్ తో ఈ ప్రాంతం అంతా కూడా సముద్రం అంతా కలుషితం అయిపోయిందని చెప్పి మత్స్యకారులు చాలా ఆందోళన ఉన్న సమయంలో మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ఈ బల్క్ డ్రగ్ పార్క్ పెడుతూ ఉంటే మత్స్యకారులు వ్యతిరేకిస్తున్నారు. అధికారం లేనప్పుడు ఒక మాట, ఉన్నప్పుడు ఒక మాట. ఇవాళ కూడా మా వైఎస్ఆర్ పార్టీ నాయకుల్ని, ఈ కార్యక్రమానికి మద్దతు ఇస్తున్న సిపిఎం లాంటి ఇతర పార్టీల నాయకుల్ని కూడా గృహ నిర్బంధం గత పదిహేను రోజుల నుంచి చేస్తున్నారు. ఎంతమంది గొంతుల్లో కాపుతారు? మేమైతే చెప్తున్నాం, మా జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా పేదల పక్షాన్ని నిలబడతారు, ప్రజాభీష్టం మేరకే నిర్ణయాలు తీసుకుంటారు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, మీరు ఇప్పుడే చెప్తున్నారు మహిళలు, మహిళల మీద కూడా కేసులు పెట్టారు. చాలా మంది మత్స్యకార సోదరుల మీద కేసులు పెట్టారు, వందలాది మంది మీద కేసులు పెడతా ఉన్నారు. మీ కేసులకి భయపడితే ఉద్యమాలు జరగవు.